Hi friends, welcome to Challa Vlogs. ఇది మీకు చూపిస్తున్న రెండు నరసరం తూర్పు మొగము. చూడండి హౌస్ ఎలా ఉండదు. తూర్పు మొగం ఇది రెండు నరసరం. మొత్తం ట్రైల్స్, పైకి స్టెప్స్, ఇవి స్టెప్స్ కింద కామన్ బాత్రూమ్ ఉంటుంది స్టెప్స్ దగ్గర. డోర్ చూడండి, డోర్ ఎక్సలెంట్ గా ఉండదు. ఇది కామన్ బాత్రూమ్. ఇది ఏ ఇంటికైనా ఇప్పుడు కామన్ బాత్రూమ్ అనేది సహజంగా పెడతారు. ఇది Indian toilet, common bathroom. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎంటర్ అవుతానే ఇది వచ్చి సిట్అవుట్ అంటారు. సిట్అవుట్లోనే ఆర్చి ఒకటి వస్తుంది వుడ్తోనే. చూడండి పియూపి ఎలా ఉండదు, సూపర్గా ఉండదు పియూపి. డిజైన్ బాగుంది, సింపుల్గా డీసెంట్గా. ఆర్చి దాటుకుంటానే హాల్ వస్తుంది. హాల్ చూడండి, ఇదంతా హాలు. షోకేస్, ఇది మొత్తం టీవీ షోకేస్, పైన పియూపి హాల్లో. ఇది వచ్చేసి వంట రూమ్. ఇది చూడండి సింపుల్గా ఎంత బాగుండదు వంట రూమ్. మొత్తం కబోర్డ్స్, పైన కబోర్డ్స్, కింద గ్లాసు, వుడ్ వర్క్ అనేది బాగుంది ఫ్రెండ్స్. ఇది పూజ గది. ఇది పూజ గది చూడండి బాగుండదు. హాల్లో నుంచి ఎంటర్ అయినామంటే రైట్ సైడ్ వచ్చేసి బెడ్రూమ్ వస్తుంది. బెడ్రూమ్ అటాచ్ ఇది చూడండి, ఇది బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ ఉండదు. అన్ని టోటల్గా అన్నీ ఉన్నాయి. వుడ్ వర్క్ చూడండి, వుడ్ వర్క్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వుడ్ వర్క్ తప్పులు కొట్టేది ఏం లేదు, బాగుండదు. ఇది అటాచ్ బాత్రూమ్, టైల్స్ బాగున్నాయి. ఇది వెస్ట్రన్ టాయిలెట్, అటాచ్ బాత్రూమ్కి వెస్ట్రన్ టాయిలెట్. పైన వచ్చేసి బాత్రూమ్ పైన స్టోర్ రూమ్ టైప్ ఉంది. ఇది వచ్చేసి మామూలుగా వాషింగ్ మిషన్ అలా పెట్టుకునే దానికి, మళ్ళీ బయట లేకుండా ఇంట్లోనే వాషింగ్ మిషన్, మొత్తం కుళాయిలు, వాటర్ పోయేదానికి అన్నింటికీ ఉండదు ఫ్రెండ్స్ ఇది. ఇంకా హాల్లోనే షోకేస్ పక్కన మిర్రర్ కూడా ఉండదు. ఇల్లు అయితే బాగుంది ఫ్రెండ్స్.